అందరికీ నమస్కారం. నవంబర్ 6వ తేదీన గురువారం నాడు కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుందండి. ప్రేమ సమస్య కావచ్చు, సంతాన సమస్య కావచ్చు, వ్యాపార సమస్య కావచ్చు. ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటనేది గురువుగారికి తెలియజేసి సమస్య నుండి మంచి పరిష్కార మార్గం కేవలం ఒకే ఒక్క రోజులో పొందండి. 8247729501 సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి అయితే ఈరోజు మనం వివరంగా తెలుసుకుందామండి. అయితే మీ జాతకులు ఏంటంటేనండి, కొన్నిసార్లు ఏంటంటే మీ యొక్క నిర్ణయాలు కూడా విఫలం అవడం వలన మీరు అనుకున్నటువంటి అంచనాలను తారుమారయ్యేటటువంటి క్షణాలను కూడా మీరు ఎదుర్కొన్నారు. అయితే కొన్నిసార్లు మీకు చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఉన్నటువంటి రోజులు పరిచయం అయ్యాయి. మరికొన్ని రోజులు మొత్తం కూడా చిరాగ్గా అనిపించినటువంటి రోజులు పరిచయం అయ్యాయి. ఒక కారణం అయితే ఉందండి, అది గ్రహాల ప్రభావం అనేది మీపై ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. అలాగే దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా పాటించడానికి మీరు ఏం చేయాలనేది కూడా తెలుసుకుందాం. అయితే మీరు దేనికి కూడా భయపడవలసినటువంటి అవసరం, బాధపడవలసిన అవసరం అస్సలు లేదు. ప్రతి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయడం చాలా అవసరం. అయితే ముఖ్యంగా ఈ రోజున చెప్పాలంటే కొన్ని గ్రహాల ప్రభావం అనేది బలంగా ఉండబోతుంది. అందులో మొదటిది గురువు అంటే బృహస్పతి. మీ రాశికి ఏంటంటే ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి మంచి శుభవార్తలను గడించే విధంగా గురువు మీకు బాగా ఉపయోగపడబోతున్నాడు. అయితే కొన్ని సంచలనమైనటువంటి శుభవార్తలు కూడా ఈరోజు సాయంత్రానికి ఉండబోతున్నాయి. అయితే కొంత మీకు తెలియకుండా కోపం, ఆవేశం పెరుగుతాయి. మీరు సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి వ్యక్తులే అయినప్పటికీ ఏంటంటే చిన్న చిన్న విషయాలకే మీకు విపరీతమైనటువంటి కోపం అనేది ఈ రోజున రావచ్చు. అలాగే ఆఫీస్లో మీ కింద పనిచేసే వాళ్ళు చిన్న తప్పు చేసినా, లేదంటే ఇంట్లో పిల్లలు అల్లరి చేసినా, లేదంటే ట్రాఫిక్లో ఎవరైనా కానీ అడ్డం వచ్చినా మీరు వెంటనే ఏంటంటే రియాక్ట్ అయిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీ సహనాన్ని కోల్పోవడం అనేది చాలా సులభం. ఈ కోపం వలన రెండు రకాల నష్టాలు అనేవి జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. అలాగే అనవసరమైనటువంటి కోపం, ఒత్తిడి వలన రక్తపోటు అంటే బీపీ పెరగడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం లాంటి సమస్యలు అనేవి మిమ్మల్ని బాధ పెడతాయి. అలాగే మీ యొక్క సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే మీరు కోపంలో అన్నటువంటి మాటల వల్ల మీ ఆత్మీయులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు చాలా బాధపడవచ్చు. ఆ తర్వాత మీరు అయ్యో వారిని ఇలా అనవసరంగా అన్నానే అని చెప్పి బాధపడినా కానీ ఆ మాటలను తిరిగి వెనక్కి తీసుకోలేరు. కాబట్టి మీరు చేయవలసినటువంటి మొదటి పని ఈ రోజున మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా కానీ మీరు మాత్రం ప్రశాంతంగా ఉండడానికే ప్రయత్నించండి. ఏదైనా విషయంలో కోపం వస్తుంటే మాత్రం వెంటనే అక్కడి నుండి 2 నిమిషాలు పక్కకు వెళ్ళి ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఆ తర్వాతే మాట్లాడండి. కూల్గా ఉండడం అనేది ఈ రోజున మీ విజయానికి మొదటి మెట్టు అనమాట.
ఇక రెండవ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ రోజున శని భగవానుడు మీ రాశి వారికి చాలా మేలు చేయబోతున్నాడు. అంటే కుటుంబ పరంగా, అలాగే మీ ఇల్లు, అలాగే మీ సుఖం, అలాగే మీకు తగినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి విషయంలో శని భగవానుడు మీకు మంచి నిర్ణయాలు తీసుకునే విధంగా దారి చూపించబోతున్నాడు. చాలా లోతుగా ఈరోజు ఆలోచించి తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకు మంచి విజయాన్ని ఇవ్వబోతున్నాయి. అలాగే మంచి ఓర్పును నేర్పిస్తాడు. తొందరపడి ఏ పని చేయకూడదని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తాడు. ఉదాహరణకు మీరు ఈ రోజున అంటే కొత్త ఇల్లు కొనాలని కానీ లేదంటే మారాలని కానీ అనుకుంటే దానికి సంబంధించినటువంటి అన్ని కాగితాలు, డాక్యుమెంట్లు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది 1కి 10 సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఒక కొత్త బండి కానీ కారు కానీ కొనాలనుకున్నారనుకోండి, దాని గురించి కూడా పూర్తిగా రీసెర్చ్ చేసి నిజంగా అది మీకు అవసరమా కాదా అని చెప్పి ఆలోచించే తర్వాత కొనాలి. అంతేకాని పక్కింటి వాళ్ళు కొన్నారు కదా నేను కూడా కొంటానని చెప్పి తొందరపడేసి అప్పు చేసి మరీ ఏ వస్తువులను కూడా కొనుగోలు చేయొద్దు. అలాగే ఉద్యోగం మారేటటువంటి విషయంలో కూడా ఇక్కడ మిమ్మల్ని అంటే మీ పై అధికారులు నన్ను తిడుతున్నారు, వెంటనే రిజైన్ చేస్తానని చెప్పి ఆవేశంగా నిర్ణయాలను తీసుకోవద్దు. కొత్త ఉద్యోగం వచ్చే వరకు పాత ఉద్యోగంలో ఓపికగా ఉండాలి. అలాగే శని భగవానుడు ఎప్పుడూ కూడా మనల్ని కష్టపెట్టాలని చెప్పి అస్సలు చూడడు. కానీ మనల్ని ఒక క్రమశిక్షణలో పెట్టాలని చెప్పి మన ఓపికను, సహనాన్ని పరీక్షించాలని చెప్పి చూస్తూ ఉంటాడు స్వామి. ఈ పరీక్షలో కనుక మీరు నెగ్గితే భవిష్యత్తులో మీకు తిరగనేది ఉండదు. ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహాలేనా, అసలు మనం మంచి చేసేటటువంటి మనకు మంచి చేసేవేనా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. ఈ నెలలో ఏంటంటే మీకు రాహు 3వ ఇంట్లో, కేతువు 9వ ఇంట్లో ఉండడం వల్ల చాలా శుభకరమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు. అలాగే ఈ రోజున మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా చాలా ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తారు. సాయంత్రంలోపు మీకు తెలియనటువంటి సంచలనమైనటువంటి కొన్ని శుభవార్తలను కూడా వింటారనమాట. మీకున్నటువంటి బద్ధకాన్ని పోగొట్టుకొని ఈరోజు చేసేటటువంటి పట్టుదలతో చేసేటటువంటి పని మీకు విజయకేతాన్ని ఎగరవేయడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మాట్లాడేటటువంటి పనులు అంటే మార్కెటింగ్ లాంటి రంగాల్లో ఉన్న వారికి ఈ రోజున చాలా సహాయం అనేది అందబోతుంది. మీరు నలుగురిలో ధైర్యంగా మాట్లాడగలుగుతారు. అంతేకాకుండా దైవబలం అనేది ఈ రోజున మిమ్మల్ని వెన్నంటే ఉండి రక్షిస్తుంది. అంటే మీకు తెలియకుండానే ఒక అదృశ్య శక్తి అనేది మిమ్మల్ని ఈరోజు కాపాడుతూ ఉంటుంది. మీరు ఏదైనా పెద్ద సమస్యలు చిక్కుకున్నా చివరి నిమిషంలో ఎవరైనా వచ్చి మీకు సహాయం చేయడం కానీ, అనుకోకుండా ఆ సమస్య నుండి మీరు బయటపడటం కానీ ఇటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే గురువుల ఆశీర్వాదాలు, పెద్దల దీవెనలు ఈ రోజున మీకు బాగా లభిస్తాయి. దైవభక్తి కూడా మీలో బాగా రెట్టింపు పెరుగుతుంది. ఇక మీ జీవితంలో ఒక్క విషయం గురించి వివరంగా తెలుసుకుంటారు. అలాగే ముందుగా డబ్బు, ఆర్థిక పరిస్థితి. ఈ రోజున ఆర్థిక పరిస్థితి పర్వాలేదు అన్నట్లుగానే ఉంటుందండి. అంటే విపరీతంగా డబ్బు వచ్చి పడిపోదు, కానీ డబ్బుకు విపరీతమైనటువంటి లోటు అనేది కూడా ఉండదు. అలాగే మీ అవసరాలకు తగిన విధంగా డబ్బు అనేది ఈ రోజున చేతికి అందుతుంది. ఖర్చులు కూడా బాగానే ఉంటాయి. ముఖ్యంగా ఇంటి కోసం అలాగే వాహనాల రిపేర్ల కోసం ఖర్చులు పెట్టవలసినటువంటి అవసరాలు రావచ్చు. అయితే శుభవార్తలు ఏమిటంటే అప్పుల బాధతో చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులకు ఈ రాశి వారికి ఈ రోజున కొంత విముక్తి లభిస్తుంది. అంటే పాత అప్పులు తీర్చడానికి ఏదైనా కొత్త మార్గాలు అనేవి దొరకడం కానీ, మీరు ఎవరికైనా కానీ ఇచ్చినటువంటి డబ్బు తిరిగి మరలా రావడం లాంటివి ఈ రోజున జరగవచ్చు. దీనివల్ల ఏంటంటే మీరు మానసికంగా చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఇక కెరీర్ అంటే ఉద్యోగం అలాగే వ్యాపారం విషయానికి వస్తే కనుక విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు ఇది చాలా ముఖ్యమైనటువంటి సమయం. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అనేది ఈరోజు వస్తుంది. కాబట్టి బద్ధకాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఈరోజు చదివింది రేపటికి వాయిదా వేయకూడదు అని చెప్పి నిర్ణయించుకోండి. మీరు కష్టపడితేనే మీరు అనుకున్నటువంటి దానికంటే కూడా మంచి పొజిషన్స్ అలాగే మంచి ఉద్యోగాలు మీకు వస్తాయి. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు అలాగే ఆ కంపెనీ గురించి పూర్తిగా మీరు తెలుసుకుని ఆ తర్వాత వెళ్ళండి. బద్ధకంగా సమాధానాలు చెబితే వచ్చినటువంటి మంచి అవకాశాలు కూడా చేజారిపోవచ్చు. కాబట్టి ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ఈ నెల కొంచెం ఒత్తిడిగా ఉన్నా కానీ మంచి ఫలితాలే ఉంటాయి. అలాగే మీ పై అధికారులు మీ పనిని గుర్తిస్తారు. అలాగే మీకు ప్రమోషన్లు కానీ లేదంటే జీతం పెంపు లాంటి యొక్క శుభవార్తలు కూడా మీకు అధికంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఇది అంత సులభంగా ఏది కూడా మీరు దొరకనటువంటి కొన్ని సూచనలు ఈరోజు తెలుసుకోబోతున్నారు. అంతేకాకుండా ఈ రోజు మీరు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్ళకండి, కోపాన్ని ఎక్కువగా పెంచుకోకండి. మీరు ఎంత ప్రశాంతంగా ఓపికగా మీ పనిని మీరు చేసుకుపోతే మీకు అంత మంచిది. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్త పదవులు, కొత్త బాధ్యతలు వచ్చేటటువంటి అవకాశాలు చాలా బలంగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసేవారికి నెమ్మదిగా వ్యాపారం పుంజుకుంటుంది. అలాగే గత కొన్ని నెలలుగా డల్గా ఉన్నటువంటి బిజినెస్ కూడా ఈ రోజున కొంచెం మెరుగ్గా నడవడం మీకు కనిపిస్తుంది అనమాట. అంటే కొత్త కస్టమర్లు వస్తారు. అయితే వ్యాపారంలో భాగస్వాములు అంటే పార్ట్నర్స్ ఉంటారు కదా, వారితో చాలా జాగ్రత్తగా ఈ రోజున ఉండాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో, లెక్కల విషయంలో చాలా పారదర్శకంగా క్లియర్గా అన్ని విషయాలను తెలుసుకునేలా ఉండాలి. లేదంటే గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా దృష్టిలో పెట్టుకొని వారితో కొంత నిదానంగా వ్యవహరించడం అనేది మంచిదనమాట. ఆవేశపడితే పార్ట్నర్షిప్ దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉంది. ఇక కుటుంబ జీవితం, వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే కనుక ఈరోజు చాలా సున్నితమైనటువంటి సమయం. ఈరోజు మంచి విషయం ఏమిటి అంటే కనుక మీకు మీ కుటుంబ సభ్యుల నుండి అంటే తల్లిదండ్రులు, అన్నదమ్ములు లేదంటే అక్కచెల్లెల నుండి పూర్తి సపోర్ట్ అనేది ఈరోజు మీరు పొందబోతున్నారు. మీరు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు మీకు అండగా నిలబడతారు. ఇంట్లో బయట కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణమే ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది, సానుకూలంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న అపార్థాలు అంటే ఒకరిని ఒకరు తప్పుగా అర్థం చేసుకునేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి దీనికి కారణం కూడా మీ కోపం లేదా మీ యొక్క ఒత్తిడి కావచ్చు. అలాగే ఉదాహరణకు ఆఫీస్ నుండి అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు మీ భార్య లేదా భర్త ఏదైనా కానీ మామూలు విషయం అడిగినా కూడా మీరు చిరాకుగా ఇటువంటి సమాధానాలు చెప్పవచ్చు. దానివల్ల నన్ను పట్టించుకోవడం లేదని చెప్పి వారు బాధపడవచ్చు. లేదంటే వారు ఏదైనా చెబితే మీరు ఫోన్ చూసుకుంటూ వినడం వలన నేను చెప్పేది వినడం లేదని చెప్పి దాని దగ్గర కొంచెం గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ రోజున భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకునేటటువంటి సమయం ఇచ్చుకోవాలి, ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవాలి.
ఇక ప్రేమికుల పరంగా కూడా ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. సహనం, ఓపిక ఈ రోజున మీ బంధాన్ని కాపాడేటటువంటి రెండు ముఖ్యమైనటువంటి ఆయుధాలు. ఆరోగ్యపరంగా కూడా మీ ఆరోగ్యం ఈరోజు పర్వాలేదు అన్నట్లుగానే ఉంటుందండి. పెద్దగా అనారోగ్య సమస్యలు ఏవి కూడా ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్లు కోపం, ఒత్తిడి వలన బీపీ, తలనొప్పి, అలాగే నిద్రలేమి లాంటి సమస్యలు కూడా రావచ్చు. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం దత్తాత్రేయ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవాలి. అలాగే శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. దగ్గరలో వీలుంటే ఏ ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే ప్రయాణాల విషయానికి వస్తే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి ప్లాన్ చేస్తుంటే దయచేసి 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ప్రయాణాలు అవసరమైతేనే తప్ప వాయిదా వేసుకోవడం అనేది చాలా మంచిది. ఒకవేళ తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తే మీ బండి లేదా కారు అన్నీ కూడా కండిషన్స్లో ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే టికెట్ బుకింగ్లు అన్నీ కూడా ముందే ప్లాన్ చేసుకోండి. ఇక ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు, ఆలస్యాలు జరగవచ్చు. దానికి కూడా మీరు సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. మొత్తం మీద చూసినట్లయితే ఈ రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కొంచెం ఒత్తిడిగా, అలాగే కోపంగా, ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ కూడా చాలా అనుకూలంగా, మంచిగా, సాఫీగా ఈరోజు మీ రోజు గడిచిపోతుంది. చాలా.